అందరికీ నమస్కారం. ఈ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ పెద్దంబర్పేట శ్రీరామ్ ఆటొ మాల్. ఇక్కడ ప్రతి గురువారం గురువారం అయితే వేలంపాట అయితే జరుగుతుంది. నార్మల్గా వెహికల్స్కి ఫైనాన్స్ ఇస్తారు కదా, ఫైనాన్స్ ఇచ్చిన తర్వాత ఫైనాన్స్ కట్టకపోతే గుంజుకొస్తారు కదా, అట్లా గుంజుకొచ్చి యాడ్లు అయితే పెట్టారు. యాడ్లో పెట్టిన తర్వాత ఓనర్కి అయితే టైం అయితే ఇస్తారు. కొంచెం టైం దాటిన తర్వాత వీటిని వేలంపాటలు అయితే అమ్మేస్తారనమాట ఆటో మాల్ వాళ్ళు. అట్లా తీసుకొచ్చిన వెహికల్స్ ఇవన్నీ. ఇక్కడ స్కూల్ బస్సెస్ ఉన్నాయి, అలాగే ఏసీ బస్సులు ఉన్నాయి, ట్రావెల్కి సంబంధించిన వెహికల్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ వేలంపాటికి రావడానికి ఇంకా 2 నుంచి 3 వారాల టైం అయితే ఉంది. ఆటో మాల్లో ఎంట్రీ వచ్చేసి 20,120 అయితే పే చేయాలి. ఆధార్ కార్డ్, పాన్ కార్డు కూడా జిరాక్స్ అయితే తెచ్చుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే లోపలికైతే ఎలా అయితే చేస్తారు. ఒక్క రిజిస్ట్రేషన్ మీద ఇద్దరినైతే ఎలా అయితే చేస్తారు. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి ఒక్క వెహికల్కి 2 నుంచి 3 వారాల టైం అయితే ఉంది. టైం దాటిన తర్వాత వేలంపాటకైతే వస్తాయి వెహికల్స్. ఇవన్నీ బ్యాంకు సీజ్ చేసిన వెహికల్స్ అనమాట. కండిషన్ చెక్ చేసుకున్న తర్వాతనే మనం ఆప్షన్లు అయితే పార్టిసిపేట్ చేయాలి. ఇక్కడ ఈ వెహికల్సే కాకుండా గూడ్స్ వెహికల్స్ ఉంటాయి, కమర్షియల్ వెహికల్స్ ఉంటాయి, ట్రాక్టర్లు, హార్వెస్టర్లు, కార్లు కూడా ఇక్కడ దొరుకుతాయి. లారీల వీడియోలు కూడా నేను చేశాను. వాటికి సంబంధించిన వీడియోలు వచ్చేసి మన ఛానల్లో అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ అన్ని రకాల వెహికల్స్ అయితే దొరుకుతాయి. వారం వారం అయితే ఆప్షన్ అయితే జరుగుతుంది.